సూర్యాపేట మున్సిపాలిటీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వార్డు వార్డు తిరుగుతూ, నా గొంతు సరిగా లేదు, నన్ను క్షమించాలి. ఎక్కడికి పోయినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి జేజేలు కొడుతున్నారు. ఇది ప్రచార కార్యక్రమం లాగా లేదు, ఇది ఒక విజయోత్సవ ర్యాలీలా సాగుతున్నది మా ప్రచారం. వేలాడి గారు అప్పుడే చెప్పినారు, వారు ఇల్లులు కట్టినా, రేషన్ కార్డులు వచ్చినా, సన్న బియ్యం వచ్చినా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వచ్చినా, ఏది వచ్చినా, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చినా, ఏది వచ్చినా అది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో వచ్చింది తప్ప మరొకటి రాదన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. రేపు కూడా, రేపు ఏప్రిల్ 1 తారీఖు తర్వాత పెన్షన్లు కూడా అర్హులైన వారందరికీ కూడా పెన్షన్ రాబోతున్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీ, అందరి పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ పార్టీలో ఇక్కడ గిరిజన బిడ్డలు ఈ తండాలో చాలా మంది ఉన్నారు. గిరిజనులను గుర్తించింది అమ్మ ఇందిరాగాంధీ గారు. అందరి చేత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అందరితో అమ్మ అనిపించుకున్న ఇందిరాగాంధీ గారి పార్టీ ఇది. ఈ దేశాని కోసం ముగ్గురు గాంధీలు, మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు, వారు బలి అయి దేశాన్ని మాత్రం కాపాడిన సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ సరే, రాజకీయాలకు పోకుండానే జనరల్గానే ప్రస్తావన చేయాలనుకున్నాను, కానీ కొన్నిసార్లు ఇక్కడ స్థానిక పరిస్థితులను బట్టి స్పందించాల్సి వస్తుంది. ఇందాక వేనాడి గారు చెప్పారు, కొందరిని భయపెట్టే కార్యక్రమం పెట్టుకున్నారు కొందరు అని. నేను ఒకటే చెప్తున్నాను, ఆ నాయకునికి లేకపోతే ఆ వ్యక్తికి వాళ్ళ అమ్మే చెప్పింది దావన్న గురించి, టీవీల్లో వైరల్ అయింది చూసారా? ఈరోజు ఇక్కడ ఉంటున్న కొందరు వంశరాజులు పిచ్చకుంట్లో వాళ్ళు అంటారు, వాళ్ళ ఇళ్ళకు ఫోన్ చేసి చెప్తున్నారంట, వాళ్ళ అమ్మే చెప్పింది, దావన్న పేరు చెప్తే పిచ్చలు వస్తాయని చెప్పింది. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా దావన్న భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ వారి ఆత్మరూపంలో నేను మీ మధ్యలో ఉన్నాను. అదే రక్తం, అదే పౌరుషం పంచుకొని వచ్చినాను. ఒక్కొక్కరి సంగతి చెప్తే బిడ్డ, ఎవరన్నా వచ్చి నా కార్యకర్త కానీ నాకు తెలిసిన వ్యక్తికి కానీ ఎవరికైనా ఫోన్ చేస్తే ఈ అమ్మ ఒక్కొక్కరి సంగతి చెప్పి చెప్తా.
పండగ దొక్కే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక అభివృద్ధి విషయానికి వస్తే నిన్న ఉత్తమ్ కుమార్ గారు చెప్పారు, సూర్యాపేట మున్సిపాలిటీ ఈ రోజు మూడు రంగుల జెండా ఎగరేయబోతున్నాం, అందులో ఎక్కడ అనుమానమే లేదు. అందుకోసమే మీ వార్డు కౌన్సిలర్ గారు కూడా మీరు భూక్యా కౌశల్య గారిని, కౌశల్య పేరంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే మా అమ్మమ్మ గారి పేరు అది. మా అమ్మమ్మ గారు ఉప్పునుంతల కౌశల్యదేవి గారు సూర్యాపేట ఆడబిడ్డ, ఇక్కడి దొరల పిల్ల, తుంగతుర్తికి అత్తగారు. అట్లా అందుకోసమే కౌశల్యమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఈ కౌశల్యమ్మని కూడా ప్రజలు గుండెల పెట్టుకొని, మీరు కూడా గుండెల పెట్టుకొని గెలిపిస్తారు అనే పూర్తి విశ్వాసం నాకున్నది. ఇక్కడ ఒక శ్మశాన వాటిక గురించి చెప్పినారు, ఆ సమస్య నా దృష్టిలో ఉన్నది. దానితో పాటు ఒక రేషన్ షాప్ కూడా ఇబ్బంది ఉన్నది, రేషన్ కోసం ఇంకో దగ్గర పోతున్నారని చెప్పి చెప్పినారు. అందుకోసం నేను చెప్తున్నా, నీటి విషయంలో కూడా కొంచెం ఇబ్బంది ఉన్నదని చెప్పి చెప్పినారు. ఇల్లు విషయంలో ఎవరికి అనుమానం అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏది చెప్పిందో అదే చేస్తుంది. మొన్న కేసీఆర్ గారు అప్పుడు చూసినారు టీఆర్ఎస్ లో, ఆయన ఏం చెప్పిండు? కాంగ్రెస్ డబ్బా ఇల్లు కట్టిస్తుంది, నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను అన్నాడు. మరి ఇక్కడ గాంధీనగర్కి తండాలు ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా? ఎక్కడ కట్టియలేదు. ఈ పెద్దమ్మ గుడి దగ్గర కొన్ని ఇల్లు కట్టించిండు, అవి కూడా అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని కూడా మన పార్టీ మేనిఫెస్టోలో పెట్టినాం. ఆ ఇల్లులు కూడా పూర్తి చేయించి వాటిని అర్హులైన బీద వారికి ఇస్తాం. దానితో పాటు భూమి ఉన్న వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయల స్కీమ్ పెట్టి అందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం నేను, వేలారెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు అందరూ బాగా తీసుకొని చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకోసం ఇల్లుల గురించి ఎవరు కూడా అది ఇంకో పథకం కాదు, ఇంకోటి కాదు, అది నడుస్తున్న పథకం. అందుకోసం మీ వారి కౌన్సిలర్ గా భూక్యా కౌశల్య కనుక గెలిపించినట్టయితే మీరు ఏది అడిగితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను.